ఈరోజు మనం చేయబోతున్నాం స్ట్రీట్ స్టైల్ బటానీ చాట్. బయట రోడ్ సైడ్ దొరికే ఆ కారం, ఆ టేస్ట్ అంతా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు, అది హెల్తీగా చేసుకోవచ్చు. మ్మ్, వింటుంటేనే నోరు ఊరుతుంది కదా. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. దీనికోసం మనం తెల్ల బఠానీ తీసుకోవాలి. ఈ విధంగా ఉంటుందండి బయట బఠానీ. ఆ, సూపర్ మార్కెట్లో ఎక్కడికి వెళ్ళినా దొరుకుతాయి. నేనైతే ఫోర్ మెంబర్స్కి చేస్తున్నాను కాబట్టి టూ కప్స్ తీసుకున్నాను. ఈ టూ కప్స్ని మనం ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి, ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. లేదు అని అంటే ఒక సెవెన్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టుకోండి. ఎంత బాగా నానితే అంత బాగా ఉడుకుతాయి. అలాగే ఇవి కుక్కర్లో పెట్టేసుకోండి. కుక్కర్లో పెట్టేసుకొని వాటర్ పోసుకొని ఒక సిక్స్ are seven whistles అయితే రానియండి. ఉడికేంత వరకు విజిల్స్ రానియండి. ఇలా విజిల్స్ వచ్చిన తర్వాత ఈ విధంగా స్మాష్ చేసుకోండి. స్మాష్ చేసుకున్న తర్వాత బఠానీ ఈ విధంగా అవుతాయి. అండ్ పట్టుకుంటే కొంచెం మెత్తగా అవుతాయి అన్నమాట. సో అంతా తీసి పెట్టేసుకొని వాటర్ అనేది కూడా సపరేట్ చేసేసుకోండి. దీనికోసం స్టవ్ మీద వాన్ పెట్టేసుకోండి. దాంట్లో ఆయిల్ వేసుకోండి. Two or three tablespoons oil వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ఫస్ట్ అయితే వేసుకోండి. ఫస్ట్ వేసుకొని కొంచెం బాగా ఆయిల్లో ఫ్రై చేయండి. అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత కొంచెం బాగా ఫ్రై అవుతాయి. అండ్ దీన్ని లిడ్తో క్లోజ్ చేసేయండి. కొంచెం బాగా ఫ్రై అవుతున్నాయి అని అంటే టమాటా కూడా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాను కూడా టమే వేసేసుకోండి. టమాటా బాగా మగ్గేంత వరకు ఫ్రై చేయండి, ఆయిల్లో ఫ్రై చేయండి. అండ్ టమాటా బాగా మగ్గిపోయాయి, మెత్తగా అయిపోయింది అని మనకి తెలిసిన తర్వాత దాంట్లో మనము నానబెట్టుకున్న బఠానీ ఉంది కదా, అదే ఉడికించి పెట్టుకున్న బఠానీ ఉంది కదా, ఆ బఠానీని కూడా ఇందులో వేసి మిక్స్ చేసేయండి. బాగా కలపండి. బఠానీతో సహా మొత్తం బాగా కలపండి. బాగా మిక్స్ చేసిన తర్వాత కొంచెం సేపు ఉడకనివ్వండి. ఒక ఫైవ్ మినిట్స్ దాకా ఉడకనివ్వండి. బాగా ఫైవ్ మినిట్స్ తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత ఉడికించిన తర్వాత దీంట్లో మనము టేస్ట్ కోసం ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా అయితే వేస్తున్నాము. గరం మసాలా వేసుకున్న తర్వాత కొంచెం బాగా కలపండి. గరం మసాలా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. అండ్ గరం మసాలా వేసిన తర్వాత కొంచెం బాగా మిక్స్ చేయండి. ఈ వాటర్ అనేది మొత్తం ఆవిరైపోయి కొంచెం చాట్ అనేది గట్టిగా ఫామ్ అవుతుంది. ఇది ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుంది. ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత బాగా ఉడికించుకున్న తర్వాత చాట్ అనేది ఈ విధంగా ఫామ్ అవుతుంది మనకి. అంతేనండి, తీసుకొని ఒక కప్లోకి సర్వ్ చేసేసుకోవడమే. ఇందులో నాకు కొత్తిమీర లేదు కాబట్టి నేను కొత్తిమీర వేయలేదు. లాస్ట్లో కొత్తిమీర వేసుకున్నా చాలా బాగుంటుంది. ఇప్పుడు సర్వ్ చేసుకున్న తర్వాత దానిపైన ఆనియన్స్ అలా నిమ్మకాయ పిండితే ఉంటుంది. మ్మ్హ్మ్. తప్పకుండా ట్రై చేసి కమెంట్ సెక్షన్లో అయితే ఎలా ఉందో మెన్షన్ చేయండి.